భార్య తప్పిపోయిందని ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆమె కోసం వెతికి వేసారిన అతని కంటిచూపు మందగించింది. ఆసుపత్రిలో చేరి కంటి శుక్లం ఆపరేషన్ చేయించుకున్నాడు. తీరా కళ్ళు తెరిచి చూస్తే పక్క బెడ్డుపైనే భార్య ప్రత్యక్షం కావడంతో అతని ఆనందానికి అవతుల్లేవు. సినిమాలో ఈ సీన్ బోలెడు సార్లు చూసే ఉంటారు. ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ జిల్లాలో నిజంగానే జరిగింది. కేవాతా తలాబ్ బస్తీకి చెందిన రాకేష్ కుమార్ భార్య శాంతిదేవి జనవరి పదమూడు నుంచి కనిపించకుండా పోయింది. భర్తకు చెప్పకుండా ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఆమె కోసం చాలా చోట్ల తిరిగి ఎంతగానో వెతికి మానసిక వేదనకు గురయ్యాడు రాకేష్. చివరకు స్నేహితుడి ఇంట్లో ఉంటూనే వెతుకులాట కొనసాగించాడు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆమె ఫోటోల్ని అధికారులు ఇతర స్టేషన్లకు పంపించారు. అదే సమయంలో ఆవేదనతో మానసికంగా కుంగిపోయాడు. ఆరోగ్యం దెబ్బతింది. అతడి కంటిచూపు మందగించింది. వైద్యుల సలహాతో ఉన్నావ్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఫిబ్రవరి ఆరున కంటికి శస్త్రచికిత్స చేయించుకున్నాడు. ఆ తర్వాత కళ్లకున్న కట్టును వైద్యులు జాగ్రత్తగా తొలగిస్తున్న సమయంలో రాకేష్కు బాగా సుపరిచితమైన గొంతు వినిపించింది. కళ్ళు తెరిచి చూసి ఆనందంతో పొంగిపోయాడు. తన పక్కనే ఉన్న పంతొమ్మిదవ నెంబర్ బెడ్పై భార్య శాంతాదేవి ఉంది. ఇరవై ఐదు రోజుల తర్వాత ఆమె కనిపించడంతో సంతోషాన్ని ఆపుకోలేక వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు అంటూ ప్రశ్నలు కురిపించాడు. ఆమె సమాధానం చెప్పలేని స్థితిలో ఉంది. భర్తను గుర్తుపట్టలేదు. తలకు బలమైన గాయం కావడంతో ఎవరో శాంతాదేవిని ఆసుపత్రిలో చేర్పించారట. ఆమెకు మరిన్ని రోజులు మెరుగైన చికిత్స అవసరమని వైద్యులు చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న రాకేష్ షాక్ అయ్యాడు. ఆమెకు మెరుగైన చికిత్స అందించేలా ప్రయత్నం చేస్తున్నాడు. వెల్డర్గా పనిచేస్తున్న అతని ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. తన భార్య చికిత్సకు ప్రభుత్వ సాయం కోసం వేచి చూస్తున్నాడు. ఈ ఉదంతం తెలిసిన వారు ఆ దంపతులకు ఎంత కష్టం వచ్చిందో అని ఆవేదన చెందుతున్నారు.